అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పూర్వపు యాదగిరిగుట్ట అర్చకులు, ఇంకా అంతేకాదు రిటైర్డ్ ఆంధ్ర ఉపన్యాసకులు డాక్టర్ సందుగు కృష్ణమాచార్య గారు. గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగారు, అడగ్గానే మా స్టూడియోకి విచ్చేసినందుకు మనస్ఫూర్తి ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శుభ పరంపరలు వర్ధిల్లుగాక.
గురుగారు, అందరికీ ఉండే ఒక సాధారణమైన ప్రశ్న, సందేహం, వితంతువులు నోములు, వ్రతాలు, పూజలు చేసుకోవచ్చంటారా?
వితంతువులు అని అన్నారు, బాగుంది. ఆయన లేకుంటే ఆమె వితంతు అంతే కదా. పూజకు దానికి అడ్డేమి? భోజనం చేస్తున్నామా? భర్త పోయాడని చెప్పేసి భోజనం ఆపుతున్నామా? భర్తతో వచ్చినవి 5 శుభప్రదములైనటువంటి మంగళ ద్రవ్యాలు: తిలకం, దుద్దులు, మాంగళ్యం, గాజులు. ఇవి మళ్ళీ గాజులు పెడుతున్నారు ఇప్పుడు వితంతువులు గాజులు పెడుతున్నారు కొందరు, అందరు కాదు, కొందరు. అది వదిలేద్దాం, ఎవరు ఏమిటనేది. ఆ దైవ ఆరాధనకు వితంతు పనికిరాదని ఎక్కడుంది? దైవ ఆరాధన సౌభాగ్యాలకు కాదు. నన్ను పుట్టించావు భగవంతుడా, నీకు నేను ఏదైనా అర్పిస్తాను, నిన్ను ధ్యానం చేస్తాను. మంచి ప్రశ్న వేశారు మీరు. కుంతీదేవి, కుంతీదేవి అంటే అందరికీ తెలుసు, పంచపాండవుల యొక్క తల్లి. వితంతువా సౌభాగ్యురాలా? లేడు కదా పాండురాజు, వితంతువే కదా. మళ్ళీ కృష్ణుణ్ణి ఎల్లవేళలా ప్రార్థించిందా, ఊరుకుందా? ఇలా ఎందరినైనా తీసుకోవచ్చు. కనుక ఆరాధనకు పనికిరాదు అని లేదు. కానీ శుభకార్యాలలో అంటే మనం కల్పించుకున్నటువంటి, నిర్ణయించుకున్నటువంటి కొన్ని ఆరాధన రూపమైన ఆచారాలు, ఆచారాల్లో వాళ్ళని పక్కకు పెట్టేస్తూ ఉన్నాం. ఉదాహరణకు ఎదురుగా రావద్దు, ఏదో బయలుదేరుతుంటే ఎదురుగా రాకూడదు, అమంగళము అనుకుంటున్నారు కొందరు. అనుకునే వాళ్ళకి ఏం లేదు, అనుకునే వాళ్ళకు. 2, తిలకం ఎవరికైనా బొట్టు పెట్టాలి అంటే లేదు, ఆమెకు అధికారం లేదు. సౌభాగ్య వస్తువులు పట్టుకోవటానికి అధికారం, ఇవన్నీ ఎవరు మనం కల్పించుకున్నటువంటివి. కనుక దైవ ఆరాధనకు హాయిగా ఆవిడ పనికొస్తుంది. దైవ ఆరాధన గుర్తుంచుకోండి. ఇంట్లో జరిగేటువంటి ఇతరములైన కార్యక్రమాలకు ఆమె మార్గదర్శకురాలు మాత్రం.
ఇంట్లో జరిగే శుభ కార్యక్రమాలకు మార్గదర్శకత్వం అంటే పెద్దల నుండి మనం వింటూ ఏమేం చెప్పాలో ఆమె నుండి తెలుసుకొని ఆ ఇంటి కోడలు కానీ లేక ఆవిడ కూతురు కానీ సంతానమైన కుమారులు వీళ్ళందరూ వాళ్ళు చేయొచ్చు.
ఓకే.
అది కనుక ఎక్కడ వితంతుకు ఇదని లేదు. ఇంకొక మంచి ప్రశ్న, లక్ష్మీ శుక్రవారం నాడు ఆరాధన చేస్తాం, కుంకుమతో అర్చిస్తూ ఉంటాం. వితంతు అర్చించొద్దని ఎక్కడుంది? నాకైతే ఎక్కడ కనపడలే, ఎక్కడ ఉంటే చెప్పొచ్చు ఎవరైనా పెద్దలేదని ఉంటే. కానీ మా అమ్మగారు ఉంది వితంతు, లక్ష్మీ పూజలు వచ్చి కూర్చుందో పక్కకు. లక్ష్మీ పూజ నేను చేసుకుంటా అంటే వద్దనే అధికారం ఎవరికి ఉంది? వద్దనే అధికారం ఎవరికి ఉంది?
అవును.
ఉదాహరణకు దీన్ని దోషంగా చూడొద్దు. చిన్నజీయర్ స్వామి వారు ఉన్నారు. ఆ తల్లి సమస్తం త్యాగం చేసి ఆయనకు సన్యాసం ఇచ్చింది. సన్యాసం తీసుకున్నటువంటి ఆచార్యుడు ఎవ్వరికి దండం పెట్టొద్దు, కానీ తల్లికి దండం పెట్టాలి.
అవును.
మాతృదేవోభవ. ఆమె త్యాగం చేసింది ఈ జీవితాన్ని, కొడుకు జీవిత సౌఖ్యాన్ని అంతా త్యాగం చేసి దేశం కోసం ఇచ్చింది. ఆ అతడి యొక్క తల్లి వచ్చి ఆరాధన చేస్తుంటే వద్దని ఎట్లా అంటారు? కనుక వితంతువు అనేది వచ్చినటువంటి దానికోసం కల్పించుకొని మనం చేసుకున్నది. ఒకప్పుడు సహగమనం ఉండే, ఒకప్పుడు భర్తతో సహగమనం ఉండేది.
సహగమనం అంటే ఏంటి గురుగారు?
ఆ భర్తతో సహా తాను కూడా వెళ్ళిపోవడం. మాద్రి, ఇప్పుడు పాండురాజు యొక్క భార్య మాద్రి ఉంది.
ఓహ్!
ఆ మాద్రి భర్తతో సహగమనం చేసింది. చేసిన తర్వాత అప్పుడు చేసే ముందు నా కారణంగా నా భర్త ఇదయ్యాడే అని తను చేస్తూ ఆ తన సంతానమైన నకుల సహదేవులను కుంతి చేతిలో పెట్టిపోయింది. కుంతి ఆ తల్లి సవితి అని అప్పుడు అనుకోలే, తన కొడుకుల కంటే ఎక్కువ ఉన్నత స్థితి వాళ్ళకి అనిపించింది, ఉన్నత స్థానం చూచింది. అంతేకాకుండా కృష్ణుడిని ఆరాధించి దైవంగా ఇచ్చేసుకొని ఆఖరుకు కృష్ణ పరమాత్మ పైకి వెళ్ళేటప్పుడు అడుగుతాడు, తల్లి నీకేం కావాలి కోరిక, ఏదైనా కావాలా? అందరిని అడుగుతాడు. అందరిని అడిగినట్టే ఆమెను అడిగాడు. అడిగితే నాకేం లేదు, కష్టాలే ఇవ్వు భగవంతుడా అని అడిగింది. ఎందుకు అని అడిగాడు. అందరు అన్ని అడుగుతారు, నువ్వు కష్టాలు అడుగుతున్నావు ఎందుకు? కష్టం ఉంటే నిన్ను తలుస్తాను. బాగా గమనించాలి ఇందులో.
అవునవును.
సుఖం వస్తే ఎవరు గుర్తు చేసుకోరు, కష్టం వస్తే నిన్ను నేను తలుచుకుంటాను. కాబట్టి నాకు కష్టం ఇవ్వు, ఇస్తే నిన్ను నేను ఎప్పటికీ ఆరాధిస్తూ ఉంటాను. ఇది వితంతువుగా కుంతి. అంతవరకే. సమాజంలో ఎవరైనా దీన్ని పెద్దగా చేసి అలా ఏంటి ఇలా ఏంటి ఇలా ఉంది, అవి మనం కల్పించుకున్న ఆచారాలు. కనుక భర్తతో ఏవైతే వచ్చాయో అవి పోతాయి, కానీ శరీరం పోలేదే.
అవును.
శరీరం ఉన్నంతకాలము దైవ ఆరాధనకు యోగ్యత.
మళ్ళీ ఏ దైవం ఏ ఆరాధనని మళ్ళీ అక్కడికి రాకూడదు.
అంతే.
పసుపు కుంకుమలు ముట్టుకుందా, ఇది ఆ దండలు అవి అది వేరు. అవన్నీ ఆచారాలు వ్యవహారాలు. వాటి యద్యదాచరతి శ్రేష్ఠ భగవద్గీతలో చెప్పాడు. ఎవరెవరు ఏది ఆచరిస్తారో అది శ్రేష్టమైంది. కనుక ఏ అలాంటి అనుమానం లేదు, భగవద్ ఆరాధన చేసుకోవచ్చు. అది మంచి ప్రశ్న వేశారు. అది ఉన్నంతలో తెలుసుకున్నాం, దీనిలో విచారము ఏమీ లేదు. ఒకటి దీనికి ఇంకొకటి దైవ ఆరాధన కోసం కొన్ని ఇండ్లలో చెడు జరిగినప్పుడు దీపం పెట్టొద్దు, సంవత్సరం దాకా పూజ చెయ్యొద్దు.
అవును గురుగారు, మైల చుట్టూ ఉంటుంది.
ఊర్లలో మైల, మీరు మైల అని మంచి మాట అన్నారు.
చుట్టూ ఉంటుంది.
దాని పేరు సూతకము ఒక పేరు.
ఓకే.
వెనకట హాస్పిటల్స్కు, మెటర్నిటీ హాస్పిటల్స్కు ఒక పేరుండేది, సూతికా గృహము దాని పేరు. ఆంగ్లంలో మెటర్నిటీ హాస్పిటల్, ప్రసూతి వైద్య చికిత్సాలయము ఉండేది. విన్నారా? అక్కడ సూతకం అనేది రెండు, పుట్టినప్పుడు సూతకమే, పోయినప్పుడు సూతకమే. పుట్టినప్పుడు ఎంజాయ్ చేస్తున్నాం, పోయినప్పుడేమో ఏడుస్తున్నాం. రెండు సూతకాలే. ఇది 10 రోజులు, అది 10 రోజులు. దీనికేమో నియమాలు తక్కువ, దానికి నియమాలు ఎక్కువ. అందుకే పంచాంగకర్తలు కూడా చూపిస్తారు, ఇది ఇన్ని రోజులు పలాని బంధువు, పలాని బంధువు, పలాని బంధువు, ఈ ఇన్ని రోజులు ఇన్ని రోజులు వీళ్ళకి ఇది ఉంటుంది అంటే సంతాప దినాలు, సంతాప దినాలు. అలాగే స్త్రీ కూడా భర్త లేకపోతే కొన్నింటికి అనర్హురాలు. మళ్ళీ భర్త భార్య పోతే భర్త
అలా ఏం లేదు కదా గురుగారు, ఇంకా భర్తకలాగా.
ఇది వీరేశలింగం పంతులు అన్నాడు. ఇక్కడ నన్ను తప్పు పట్టకూడదు. విధవ అంటారు భర్త పోయిన ఆ స్త్రీని. మళ్ళీ పురుషుణ్ణి ఏమనాలి? విదూరుడు. విదూరుడు, భార్య లేనివాడు. ఆయనకే అధికారం లేదు. మళ్ళీ ఆయనకే అధికారం, ఈమెకి ఎట్లయితే అధికారం లేదో ఆమెకు కూడా ఏ అధికారం ఉండకూడదు. మళ్ళీ ఆయన ఎట్లా చేస్తూ ఉంటాడు అన్ని? ధర్మమా కదా?
అవునవును.
ఈమెకు పాటించినట్టు ఆయన కూడా ఉండాలి.
అవును.
కాబట్టి ఆయనకు కూడా అవసరం కనుక రాముడు తను యాగం చేయటానికి స్వర్ణ లక్ష్మి సీతను పెట్టుకున్నాడు, బంగారు సీతను ఉంచుకున్నాడు. సీత పోయింది చేయలేదు, సీతను పరిహరించాడు అంతే. పరిహరించాడని మనం అంటున్నాం, కానీ రాముడు అలా చేయలే. ప్రసూతి గర్భం, నిండు చూలాలు. అప్పుడు నిండు చూలాలు ఎక్కడా ప్రసూతి అవుతుంది? తల్లిగారింటికి పంపిస్తాం.
పల్లెలల్లా తల్లిగారింటికి పంపిస్తారు మొదటి ప్రసూతికి. ఆ ప్రసూతికి తల్లిగారింటికి పంపించాలంటే ఎవరింటికి? తల్లిదండ్రి ఉండాలి, లేదా అన్నయ్య, వీళ్ళంతా తల్లిగారి వాళ్ళు. కనుక అన్నయ్య ఎవరు? సీత ఎక్కడి నుంచి పుట్టింది? భూమిలో నుంచి పుట్టింది. భూమిలోంచి పుట్టినాడు వాల్మీకి. వాల్మీకి ఆశ్రమం దగ్గర గంగా తీరంలో వదిలిరా అని లక్ష్మణుని పంపించాడు. అక్కడే వదిలేడు. అప్పుడు వాల్మీకి వచ్చాడు, అమ్మా నువ్వు నా ఆశ్రమానికి రా అని తీసుకెళ్ళాడు. అక్కడ కుశలవులు పుట్టారు. ప్రసూతి ఎవరు చేశారు? భూమి నుంచి పుట్టింది సీతమ్మ. భూమి నుంచి పుట్టినాడు వాల్మీకి. కాబట్టి సంబంధం అన్న, అన్నయ్య, అన్నయ్య దగ్గర ప్రసూతి అయింది కదా. మళ్ళీ తెలియని వాళ్ళు ఏమనుకుంటాం? రాముడు చాలా చెడ్డవాడు, సీతను నిండు గర్భిణి అడవిలో వదిలేశాడు. అది లా పాయింట్ అంటా చూడండి.
అవును.
సూక్ష్మత, ధర్మ సూక్ష్మం చాలా గొప్పది. ఆ సూక్ష్మతను గ్రహిస్తే ఏ దోషం లేదు. సరి, సంతోషం.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
అనేక శుభ ఆశీ పరంపరలు అందరూ వర్ధిల్లుదురుగాక.